Welcome to Stv news. Sigachi పరిశ్రమలో ఘోర అగ్ని ప్రమాదం చాలా దురదృష్టకరమని, మృతి చెందిన బాధితులకు, క్షతగాత్రుల కుటుంబాలకు తగిన నష్టపరిహారం చెల్లించే విధంగా ప్రభుత్వం చొరవ చూపుతుందని మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. పాశమైలారంలోని సిగాచి పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను పటాన్ చెరువులోని ధృవ ఆసుపత్రిలో మాజీ ఎంపీ హనుమంతరావు పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సిగాచి పరిశ్రమలో అగ్ని ప్రమాద దుర్ఘటన దురదృష్టకరమని, ప్రభుత్వ బాధితుల కుటుంబాలను, మృతుల కుటుంబాలను ఆదుకుంటుందని ఆయన అన్నారు. ముఖ్యంగా పరిశ్రమలలో పనిచేసే కార్మికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పరిశ్రమల యాజమాన్యాలపై ఉంటుందని అన్నారు. తరచుగా పరిశ్రమలోని బాయిలర్స్, రియాక్టర్ తదితర ప్లాంట్ పర్యవేక్షించాల్సి ఉందని అన్నారు. సేఫ్టీ మెజర్స్ పాటించని పరిశ్రమల యాజమాన్యాలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
వాళ్ళ పరిస్థితి తర్వాత నేను ఆ ఇండస్ట్రీకి వెళ్తూ కూడా పోతున్నా. ఏదైనా తొమ్మిది మంది ఉన్నారు, అందులో అవుట్ ఆఫ్ నైన్ డాక్టర్ చెప్పింది సార్ ఐదుగురు క్రిటికల్ ఉన్నారు అని చెప్పారు. అందరు కాలిపోయింది బాబు, ముఖాలు చూస్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. అసలు ఏడన్నా దెబ్బ తగిలింది, కాలు ఇరిగిందంటే డాక్టర్ చెప్తారు, కానీ పూర్తిగా కాలిపోయిన వాళ్ళని ఎవరు చెప్తారు? అందుకే doctor has clearly saying that out of nine five people is out of control అన్నారు. ఏదైనా ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఇమీడియట్గా చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది, ఇస్తున్నాడు. అదేవిధంగా మేజర్గా ట్రీట్మెంట్ గురించి సీరియస్ కేసు ఉంటే పది లక్షలు, మరి పార్ట్ టైం ఉంటే ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. నా ఉద్దేశంలో ఇక ముందు కూడా ఏడ ఇండస్ట్రియల్ బెల్ట్ ఉంటే అప్పుడప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కు వైర్లు బాగున్నాయా, ఎందుకంటే ఎప్పుడో పెట్టిన కరెంటు వైర్లు కూడా తెగిపోతుంటాయి, లోపల మిషన్లది కూడా పాత ఏదైనా చిలుము పడితే అటువంటిది కూడా చెకప్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నా లైఫ్లో యూత్ కాంగ్రెస్ నుంచి నేను రాజకీయాలు ఉన్నా ఇంత పెద్ద సంఘటన ఎప్పుడు జరగలేదు. నేను అనుకుంటా నలభై పైననే ఇప్పటిదాకా చనిపోయిండ్రు, ఇంకా ఎంత ఎంతమంది ఉన్నారో తెలియదు, వేరే హాస్పిటల్లో కూడా ఉన్నారని చెప్పిండ్రు. ఏదైనా చాలా బాధాకరం. ప్రభుత్వం స్పందించింది. రాజకీయ పార్టీలో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే this is not the time to create any problem. Suggestion ఇవ్వండి, ఏం చేస్తే బాగుంటుంది ఇండస్ట్రీలో. గతంలో ఇండస్ట్రీలో పనిచేసారు, ప్రాణహాని జరగకుండా స్పెషల్ కేర్ తీసుకోమని ముఖ్యమంత్రిని కోరుతున్నా. అదేవిధంగా చనిపోయిన కుటుంబాలు, ముఖ్యంగా ఇక్కడ బాగా ఎంప్లాయ్మెంట్ ఉన్నదని చాలామంది వస్తున్నారు. యూపీ, బీహార్, ఒరిస్సా, నార్త్ ఈస్ట్ స్టేట్ల నుంచి ఎక్కువ మంది వస్తున్నారు. కనుక వాళ్ళు పొట్ట తిప్పలకు వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇక ముందు ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలని వాళ్ళ ఏదైతే చనిపోయిన కుటుంబాలను నాకు ప్రగాఢ సంతాపం, భగవంతుడు వాళ్ళ కుటుంబ సభ్యులను ఐదు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నా. దాని మీదనే ఏదో ప్రాపర్గా ఏదైతే ఇండస్ట్రీ నడుస్తుందో పాతది ఇనుము కానీ, కరెంటు కానీ, వైర్లు కానీ ఎప్పటికప్పుడు సంవత్సరానికి చెక్ చేస్తుండాలి. దానివల్ల కూడా ఒక ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే పూర్తిగా అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొత్తగా అప్పుడప్పుడు ఏదైనా వైర్లు ఉంటే సజెషన్ ఇవ్వాలి. ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కరెంటు బాగా వస్తలేదు, వైర్లు చేంజ్ చేయాలి, నీళ్లు సరిగ్గా వస్తలేదు, ఇటువంటివి మిషన్లలో కూడా అప్పుడప్పుడు చెక్ చేసి నడుస్తుందా లేకుంటే పాతదే నడిపిస్తూ ఉంటే.
ఈ యొక్క సంఘటన మన తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి
अरे उन्हें सुनने को आदमी कोई बात करने वाला ही नहीं है। नौ पेशेंटों को देखा
కార్మికులు చనిపోవడం జరగలేదు.
वेंटिलेटर में उन्हें कुछ बात ही नहीं कर सकता, मैं कहीं को पेशेंट को तकलीफ देना होता, बात करने को नहीं।
మన పారిశ్రామిక ప్రాంతం, ముఖ్యంగా పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతం, అదేవిధంగా పా పాశమైలారం పారిశ్రామిక ప్రాంతం.
गवर्नमेंट बराबर काम करी, इमीडिएट सी एम आया, मिनिस्टर आया, मेडिकल मिनिस्टर आया, फ्यूचर में ऐसा इंसिडेंट नहीं आना बोल कर इंडस्ट्री में भी बीच बीच में देखो ना, पुराना मशीन चला रहे क्या, पुराना मशीन कहीं को चला रोक देना, नया मशीन लगाओ बोलते तो करंट नहीं है तो वायर नहीं है तो पुराना करंट वायरा निकाल दे के नए करना।
ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు జరగడానికి కారణం ఒక కార్మిక నాయకుడు, ఈ ప్రాంతవాసిగా నా డిమాండ్ మాత్రం తప్పనిసరిగా ఇది యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం ద్వారానే జరిగింది. కారణం ఏంటంటే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, లేదా సేఫ్టీ ఇన్స్పెక్టర్స్ కావచ్చు, ఎప్పటికప్పుడు చేయకపోవడం. మన ఈ పారిశ్రామిక ప్రాంతంలో అసలు ఎవరు ఏ ఏ కంపెనీలో ఎక్కడ ఎవరు ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు, కార్మికులకు ఎక్కడ ఏం చైతన్యం తెలియపరుస్తున్నారు అనే దాని మీద సంబంధిత అధికారులు ఎవ్వరు సరిగ్గా పనిచేయకపోవడం, అదేవిధంగా యాజమాన్యం నిర్లక్ష్యం.
इंडस्ट्री डिपार्टमेंट वाले भी इसमें ज़्यादा जिम्मेदारी से काम करना और पॉलिटिकल पार्टीज में भी तू भी ड्रामा करेंगे, पॉलिटिकल बहुत करते रहे भाई रोजाना। अभी पाँच साल सरकार अब उनको दिया, अभी दो तीन साल बगैर मरे वक्त ये ड्रामाबाजी नहीं करना मैं और मरे सो फैमिली को मेरा कंडोलेंस है, भगवान उनकी फैमिली को ऊपर वाला दया करके उनकी फैमिली अच्छा करना और उनके जो बच्चों को नौकरी देने का, उनका बेटा कोई है तो उनको भी सरकार नौकरी देने का काम।
యాజమాన్యం వాళ్ళు ఏంటంటే ఏదైతే టెక్నికల్ పీపుల్స్ను అక్కడ బాయిలర్ దగ్గర కానీ, రియాక్టర్ దగ్గర కానీ, కెమికల్ కంపెనీలో కానీ ఆ టెక్నికల్ పీపుల్స్ని పెట్టుకొని పనిచేయాలి. అది లేకుండా వేరే రాష్ట్రాల నుంచి వే టెక్నికల్ లేని వాళ్ళను, తెలిసిన వాళ్ళని, తెలి తెలియని వాళ్ళని అందరినీ తీసుకొచ్చి మిషన్ల మీద పెట్టి పని చేయించుకోవడానికి వాళ్ళు కకృతిగా యాజమాన్యాలు పడ్డ యొక్క కారణంతో ఈరోజు ఈ యొక్క దుర్ఘటన జరిగింది.
Okay, thank
దానికి యాజమాన్యం బాధ్యత వహించాలి. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ జరిగిన సాయం కాకుండా వాళ్ళ కుటుంబాలకు కానీ, వాళ్ళకు కానీ, వాళ్ళందరికీ కానీ ఆదుకోవాలి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అదే.
దేశంలోనే దేశంలోనే ప్రకటిస్తున్నారు.
Patancheru मत करो and who are the treatment are getting immediate treatment they want to get ten lakhs five and I am appealing to the all the any suggestion, this is not a political game.
ముఖ్యంగా ఏంటంటే pollution control board వాళ్ళు ప్రతి సంవత్సరం ఇక్కడ చెక్ చేసి ప్రతి boiler పనిచేస్తుందా లేదా అని చెప్పి ఇక్కడ ఉన్న ఏఈ ప్రతి ఒక్కరు చెక్ చేసి ఈరోజు ఇంత ఇన్సిడెంట్ కా కావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న లేబర్ ఆఫీసర్ కానీ ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ కానీ దాన్ని తనిఖీలు చేసి దీనికి ఎందుకు ఈ ఈ విధంగా అయింది, ఇంత ఎప్పుడైనా కెమికల్ ఫ్యాక్టరీ మీద ప్రతి ఒక్కరు నిఘా పెడుతుంటారు.
మనుషులు చచ్చినప్పుడు आदमी मरे वक्त कोई ये ड्रामा नहीं होना, ये कर गया वो कर गया, ये होना बोल के करे नहीं, భగవాన్ का हो गया।
ఇది ఏంటంటే ఎక్కడో యూపీ నుంచి ఉత్తరప్రదేశ్ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కాకుండా వాళ్ళకి రక్షణ లేకుండా చేసుకున్న ఈరోజు ఇంతమంది చనిపోవడానికి కారణానికి మీద అధికారుల మీద కానీ వీరి మీద తక్షణమే చర్యలు తీసుకొని ఇన్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి యాక్సిడెంట్ కాకుండా కోరుతున్నాం.
దీని మీద ఏదైనా సజెషన్స్ ఇవ్వండి తప్పితే దీన్ని రాజకీయంగా వాడుకోవాలని అది బాగలేదు ఇది బాగలేదు అనే పద్ధతి కాదు. मैं एक रिक्वेस्ट कर रहा हूँ अपोजिशन.